Hi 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 నమస్తే అండి, శుభ సాయంత్రం అందరికీ. ఇదేంటా అని చూస్తున్నారా? మనమైతే ఒకటి ఆర్డర్ పెట్టామన్నమాట ఒక సిస్టర్ దగ్గర. అవేంటో మీకు ఇప్పుడు చూపిస్తా. మనకి చాలా చాలా అవసరమైన ఇంగ్రీడియంట్స్. ఇది వచ్చి షికాకాయ. మీకు చెప్పాను కదా షికాకాయని కుంకుడుకాయ పౌడర్ చేస్తానని, షికాకాయ అనమాట. ఆ సిస్టర్ మాత్రం మంచి నమ్మకంగా నాకు పంపించారు. ఆ సిస్టర్ అన్నీ సేల్ చేస్తారనమాట ఆర్గానిక్గా. ఒకసారి మనం ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నామో చూడండి. తర్వాత సిస్టర్ ఛానల్ అయితే నేను ఏంటో చెప్తాను. అన్ని రకాల ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అమ్మిద్ది అనమాట. ఇవి వచ్చి కలోంజీ సీడ్స్, మన ఆయిల్కి ఇంకా షాంపూ పౌడర్కి, ఇంకా సోప్ చెప్పాను కదా కుప్పంటాకుతో సోప్ చేస్తాను మంగు మచ్చలకి అని చెప్పి గోట్ మిల్క్ సోప్ బేస్ అయితే తెప్పించుకున్నా. ఇంకా మన ఆయిల్కి కావాల్సిన మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని కొన్ని తెప్పించుకున్నాను అనమాట. వట్టి వేర్లు స్మెల్ మాత్రం అద్దరిపోయింది, మంచి స్మెల్ వస్తున్నాయి. ఒకటేమో గ్లిజరిన్, ఒకటేమో గోట్ మిల్క్ అనమాట. ఇక్కడ నుంచి మన దగ్గర మంచి ఆర్గానిక్ సోప్స్, కుంకుడుకాయ షికాకాయ పౌడరు, ఆయిల్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. ఈ సోపులు ఎవరికి పంపిస్తానో కూడా చెప్తాను. ఆ సిస్టర్ ఛానల్ అయితే అమ్మ చిన్న కిచెన్ అనమాట. ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏమేం కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే like and subscribe. Bye bye అందరికీ.